మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పిన ఒక దివ్యమైనటువంటి మాట. ఒకసారి అందరూ మీ బైబిల్ తెరవండి. ఆదికాండం అందరూ బైబిల్ తెరవండి. 25వ అధ్యాయం, సారీ 27వ అధ్యాయం, ఆదికాండం 27వ అధ్యాయం 26వ వచనం నుండి నేను చదువుతాను. నాతో కలిసి అందరూ గంభీరంగా చెప్పడానికి ప్రయత్నం చేయండి, నాతో కలిసి. తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా, నా కుమారుడా, దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకొనుమని అతనితో చెప్పెను. అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూసి అతనిని దీవించి ఇట్లా నేను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె నున్నది. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు. నీ బంధుజనులకు నీవు ఏలికవయ్యుండుము. నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించువారు శపించబడుదురు, నిన్ను దీవించువారు దీవించబడుదురుగాక. గాక అని వచ్చినప్పుడు ఏమనాలి? అది thank you. ఇస్సాకు వృద్ధాప్యానికి వచ్చాడు. తండ్రి నన్ను ఆశీర్వదించవా అని యాకోబు ఇస్సాకు దగ్గరకు వచ్చాడు. ఇతడు ఏశావా యాకోబా టెస్ట్ చేయటానికి, నా కుమారుడా నాకు దగ్గరగా రా, నన్ను ముద్దు పెట్టుకో. యాకోబు ముద్దు పెట్టుకునే పరంపరలో వస్త్రాల వాసన చూశాడు, వస్త్రాలను తడివి చూశాడు. ఈ ఒళ్ళు యాకోబు వల్ల ఏశావు వల్ల?
ఆ తడివి చూస్తున్నప్పుడు రోమాలు అతని చేతి స్పర్శ కందాయి. ఆ వస్త్రాల వాసన చూశాడు. ఆ వస్త్రాలలో నుండి ఇంపైన సువాసన బయలుదేరిన తోడనే ఇస్సాకు యాకోబును అన్ని రీతులుగా ఆశీర్వదిస్తున్నాడు. నాయనా, ఆకాశపు మంచు దేవుడు నీకు అనుగ్రహించునుగాక, భూసారం దేవుడు నీకు అనుగ్రహించునుగాక, విస్తారమైన ధాన్య ద్రాక్షారసాలు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. నీ బంధువుల మధ్యలో నీవు ఏలికవై ఉంటావు. నీ బంధువులందరూ నీకు సాగిలు పడతారు. నిన్ను శపించేవాడు శపించబడతాడు, నిన్ను ఆశీర్వదించేవాడు ఆశీర్వదించబడతాడని ఆ తండ్రి హృదయంలో ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో వాటన్నిటినీ యాకోబు మీద కుమ్మరిస్తున్నాడు. నా చేతులెత్తి మీ అందరినీ దీవిస్తున్నాను. అలనాడు యాకోబు ఏ ఆశీర్వాదాలు పొందుకున్నాడో ఈ సువార్త సభకొచ్చిన మీ ఒక్కొక్కరి జీవితాల్లో ఆ ఆశీర్వాదాల పరంపర ఒక్కొక్క బిడ్డ తల మీద నా దేవుడు కుమ్మరించునుగాక. యాకోబును దేవుడు దీవించిన దానికంటే మిమ్మును, దేవుడు మీకు ఇచ్చిన పిల్లలను, మీకు కలిగిన సమస్తాన్ని యాకోబును మించిన దీవెన మన ఒక్కొక్కరి తలల మీద దేవుడు కుమ్మరించునుగాక. మంచిది. ఈ స్థలంలో మనకు కనపడుతున్న ఇస్సాకు యేసుక్రీస్తు వారికి సాదృశ్యకంగా ఉన్నాడు. ఈ స్థలంలో కనపడుతున్న యాకోబు యేసు ప్రభు నమ్ముకున్న ఒక్కొక్క విశ్వాసికి గుర్తుగా ఉన్నాడు. ఇస్సాకు యేసుక్రీస్తుతో పోలవటానికి కారణం ఏంటంటే, తండ్రి అయిన అబ్రహాముకు ఇస్సాకు బహువిధేయుడు. పరలోకపు తండ్రికి కూడా యేసుక్రీస్తు వారు బహువిధేయులు. అబ్రహాము మాటకు లోబడి బలిపీఠం ఎక్కటానికి సిద్ధపడ్డాడు ఇస్సాకు. యేసుక్రీస్తు వారైతే బలిపీఠం ఎక్కటానికి సిద్ధపడటం మాత్రమే కాదు, బలియాగం అవటానికి సిద్ధపడ్డాడు. 2000 సంవత్సరాల క్రితం కపాలమని అర్థమిచ్చే గొల్గొతా పర్వతం మీద యేసుక్రీస్తు వారు బలియాగమైపోయారు కదా. అవును, ఇస్సాకు రానయ్యున్న యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా ఉన్నాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే పాత నిబంధనలో ఇస్సాకు ఏకపత్ని వ్రతుడు. ఏకపత్ని వ్రతుడు అంటే పవిత్రుడు. ఇక యేసుక్రీస్తు వారి పవిత్రతను గూర్చి ప్రపంచమంతా ఎరిగిన సత్యమే. మెట్టుకు ఇస్సాకు అనే పేరుకు ఒక అద్భుతమైన అర్థం. ఇస్సాకు అంటే అర్థం ఏంటయ్యి అంటే నవ్వు అని అర్థం. ఒకసారి చెప్పండి, నువ్వు కాదు, నవ్వు. ఒకసారి నవ్వండి.
ఈ చీకట్లో మీరు నవ్వుతున్నారో ఏడుస్తున్నారో దేవుడికే తెలుసు. ఏమండి ఆదాం గారు, ఏమంటున్నారా? ఇస్సాకు అనే పేరుకున్న అర్థం నవ్వు అని అర్థం. ఆకాశం క్రింద భూమికి పైన బ్రతుకుతున్న ప్రతి మనిషి బ్రతికిన కొద్ది దినాలు నవ్వుతూ బ్రతకాలి. నా కుటుంబం నవ్వుతూ ఉండాలి. నా పిల్లలు నవ్వుతూ బ్రతకాలి. నా పిల్లల ముఖాల్లో ఏడ్పు చూడకూడదు. నా కుమార్తె ముఖంలో ఏడ్పు చూడకూడదు. నా పిల్లలు నవ్వుతూ ఉంటే వాళ్ళ సంతోషాన్ని చూసి నేను నెమ్మదిగా బ్రతకాలి అని ప్రతి మనిషి నవ్వుతూ బ్రతకాలి అని కోరుకుంటాడు. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతా, మీలో ఎవరైనా నాకు నవ్వుతూ బతకాలని లేదయ్యగారు, బతికినంతకాలం ఏడుస్తూ బ్రతకాలనుకున్నా, నేను ఏడవటమే కాదు, నాకు ఇచ్చిన భర్తని ఏడిపించి, నాకు ఇచ్చిన భార్యని ఏడిపించి, కడుపును పుట్టిన పిల్లల్ని ఏడిపించి నేను ఏడవాలి, నా బ్రతుకు కాలమంతా నా ఇంటి వాళ్ళందరూ ఏడ్చుదురుగాక. ఆమేనా? ఎవరైనా అంటారా? ఒకవేళ ఆ మాట అన్నారంటే డౌటే లేదు, ఇక్కడి నుంచి వాళ్ళని ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి జాయిన్ చేయాలి. పిచ్చోడు తప్ప బోయస్ చివరికి పిచ్చోడు కూడా మీకు తెలుసా, పిచ్చోడు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. మీరు ఎక్కడైనా చూడండి, పిచ్చోడు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. అంటే ఆకాశం క్రింద భూమికి పైన బ్రతుకుతున్న ప్రతి మనిషి నవ్వుతూ బ్రతకాలి. ఇదే మనిషి గుండెల్లో గూడు కట్టుకున్న కోరిక. అయితే నేను అంటాను, మీకు తెలుసా, ఆకాశం క్రింద భూమికి పైన బ్రతుకుతున్న మానవాళిలో ఏ మనుషునిలోనైనా నవ్వు పుట్టించగలిగిన ఒకే ఒక్క దేవుడు నేను ప్రకటించే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. యేసు ప్రభువారు పై పై నవ్వు తీసుకొచ్చేవాడు కాదు. హృదయాంతరేంద్రియాలలో నుండి ఒక మనుషుని గుండె గదిలో నవ్వును, సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించగలిగిన ఏకైక దేవుడు. ఈ రాత్రి వాక్యం వింటున్న మీ బ్రతుకులో, అయ్యా పుట్టినప్పటి నుంచి నా బ్రతుకు ఏడ్పే, ఊహ వచ్చినప్పటి నుంచి నా బ్రతుకులో ఏడ్పు తప్ప నేను నవ్విన దినాలు చాలా తక్కువయ్యా. చిన్నప్పుడేమో స్కూల్ అంటే ఏడ్పు, లెక్కల మాస్టర్ అంటే ఏడ్పు, సైన్స్ టీచర్ అంటే ఏడ్పు. ఆ తర్వాత పెళ్ళయిన తర్వాత నేను ఎన్నో కలలు కన్నా, నా భర్త నన్ను పూలలో పెట్టి చూసుకుంటానన్నాడు, ఎంత కష్టం కూడా రా నేను అన్నాడు, మహారాణిలాగా చూసుకుంటాను అన్నాడు. నిజమేనని నమ్మి పెళ్లి చేసుకున్న తర్వాత అయ్యా ఏమంట పెళ్ళయిందో, పెళ్ళైన నాటి నుండి నేటి వరకు నేను నవ్వుతా బ్రతికింది లేదయ్యా, జీవితం అంతా ఏడ్పేనయ్యా. ఆ తర్వాత పిల్లలు పుట్టారు, పిల్లల ద్వారా సంతోషం కలుగుతుందని అనుకున్నా, చిన్నపిల్లలుగా వాళ్ళు ఉన్నప్పుడు సంతోషించే కానీ ఎప్పుడైతే ఆ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారో, పెద్దోళ్ళైన నాట నుండి ఏడ్పేనయ్యా, హృదయమారా నవ్వి ఎంతకాలం అవుతుందో, నోటి నిండా నవ్వు తెచ్చుకొని ఎంతకాలం అవుతుందో, పుట్టిన నాట నుండి నేటి వరకు నా బ్రతుకంతా ఏడ్పేనయ్యా అని ఏడుస్తూ ఈ రాత్రి దైవ సన్నిధికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పుట్టినప్పటి నుంచి పుట్టెడు దుఃఖం అయ్యా, నోటి నిండా నవ్వు తెచ్చుకొని నేను నవ్వి ఎంతకాలం అవుతుందో అని ఏడుస్తూ ఈ వాక్యం వింటున్న ప్రజలు ఎవరైనా ఉన్నారా? మీకు ఒక శుభవార్త. ఈ రాత్రి నేను ప్రకటించే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు నీ నోటి నిండా నవ్వు పుట్టించే దేవుడు, నీ నోటి నిండా సంతోషాన్ని పుట్టించే దేవుడు, దుఃఖ దినాలు కొట్టివేసి అంగలార్పును నాట్యంగా మార్చగలిగిన శక్తిభరితుడైన దేవుడు నేను ప్రకటించే యేసు క్రీస్తు వారు. లోకంలో మనిషి నవ్వుతూ బ్రతకాలిరా తమ్ముడా అని ఆ మధ్య ఒక ఆయన పాట రాశాడు. ఎట్లా బ్రతకాలంట? నేనంట దానికి పాట ఎందుకు, ఎవడైనా నవ్వుతూనే బ్రతకాలనుకుంటాడు. మనిషి నవ్వుతూ బ్రతకాలని సంతోషం కొరకు వెతుకుతాడు. బ్రాందీ షాప్కి ఎందుకు వెళ్ళేవు నాయన అంటే ఏమంటాడో తెలుసా? సంతోషంగా బ్రతకాలి, ఆ సారా తాగితే నాకు సంతోషం ఉంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళాను అంటాడు. వివరాలు నేను చెప్పలేను, కానీ ఒకరోజు ఒక ఆయన సారా ప్యాకెట్ ముందేసుకొని ఫుల్గా తాగుతున్నాడు. నేను అన్నా, ఏమయ్యా ఎందుకయ్యా సారా తాగి జీవితాన్ని నాశనం చేసుకుంటావన్నా. నన్ను చూసి ఏమన్నాడో తెలుసా? అయ్యగారు ఏమన్నంటే నన్ను అన్నాడు, కానీ దీన్ని పట్టుకొని సారా అన్నారా నా గుండె పగిలిపోతాయి గారు అన్నాడు. మరి దీన్ని పట్టుకొని సారా అనకపోతే ఏమనమంటావు అయ్యా అన్నా. ఏమన్నాడు తెలుసా? దీనికి ముద్దుగా నేను ఒక పేరు పెట్టుకున్నాను అయ్యగారు, ఇది సారా కాదు సంతోషమాత అన్నాడు. ఏ మాత అంట? కొంచెం గట్టిగా చెప్పండి. సారాకు వాడు పెట్టుకున్న పేరు ఏంటంటే సంతోషమాత. ఒకడు సారాలో సంతోషం పొందాలని చూస్తాడు, మరొకడు సినిమాలో సంతోషం పొందాలని చూస్తాడు, మరొకడు అపవిత్రమైన కార్యాల్లో సంతోషం పొందాలని చూస్తాడు. ఏ మనిషి ఏ అపవిత్రమైన కార్యం చేసినా ఆ కార్యం వెనుకున్న బృహత్తరమైన ఆలోచన ఏంటంటే, ఈ త్రాగుడు ద్వారా ఏ విధం చేతనైనా నేను సంతోషాన్ని పొందాలి, ఈ సినిమా ద్వారా ఏ విధం చేతనైనా నేను సంతోషం పొందాలి, ఈ అక్రమ సంబంధం ద్వారా ఏ విధం చేతనైనా నేను సంతోషం పొందాలి.
త్రాగుబోతైనా తిరుగుబోతైనా ఏ కార్యక్రమం చేసేవాడైనా ఆ కార్యం ద్వారా సంతోషం పొందాలి అని మనిషి ప్రయత్నిస్తాడు. అయిలారా, ఈ సృష్టిలో మానవాళి జీవితంలో నిజమైన సంతోషాన్ని పుట్టించగలిగిన ఏకైక సంతోషపు ఔషధం ఈ రాత్రి నేను ప్రకటించే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. మనిషి అనుకుంటాడు త్రాగుడు వలన సంతోషం, అపవిత్రమైన కార్యాల వలన సంతోషం. మీకు ఒక మాట చెప్తాను. ఓ బల్లెట ఆ గోడ మీద నుండి పట్టుజారి బకెట్లో నీళ్ళల్లో పడిపోయిందట. ఆ బకెట్లో నీళ్లు సగం వరకే ఉన్నాయట. ఈ బల్లి ఆ బకెట్ నీళ్ళలో పడిపోయిన తర్వాత నీళ్ళలో నుంచి బయటకు రావటానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంది. ప్రాణాపాయ స్థితి నుంచి పాపం అది తప్పించుకోవాలని తోక స్పీడ్గా ఊపుతుందట, కాళ్ళు స్పీడ్గా కదిలిస్తుందట. ఎట్లాగైనా బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలని తోక స్పీడ్గా కాళ్ళు స్పీడ్గా కదిలించడం. గోడల మీద ఉన్న కొన్ని బల్లులు చూసి ఈ బల్లిని చూసి అనుకుంటాయి అంట, ఏమనుకుంటున్నాయో తెలుసా? నీళ్ళల్లో పడిన తర్వాత ఈ బల్లి భలే ఎంజాయ్ చేస్తుంది, జలకాలు ఆడుతుంది, ఈత కొడుతుంది, అబ్బబ్బా ఎంత ఎంజాయ్ చేస్తుందో చూడండి అని ఒక బల్లితో ఇంకో బల్లి మాట్లాడుకుంటుందట. ఈలోపు ఇంకో బల్లి అంటదట, నిజమే మామ, ఆ బల్లి నీళ్ళల్లో పడి అసలు అంతకు మునుపు తోక ఎప్పుడైనా అంత స్పీడ్గా కదిలిచ్చిందా? అంతకు మునుపు ఎప్పుడైనా కాళ్ళు అంత స్పీడ్గా కదిలిచ్చిందా? మనం కూడా నీళ్ళల్లో పడితే అంత ఎంజాయ్మెంట్ వస్తుందేమో అని గోడల మీద ఉన్న బల్లులు అనుకున్నాయట. నీళ్ళలో పడిపోయిన బల్లి అంటది, ఒరే మీకు దండం పెడతా, నేనేదో పడిపోతే పడిపోయా, నరకం అనుభవిస్తున్నా, దయచేసి మీరు పడొద్దురా, నీకు దండం పెడతా అని ఈ బల్లి అంటే గోడ మీద ఉన్న బల్లులు అంటాయంట, నువ్వు పొందుకున్న ఎంజాయ్మెంట్ మేము పొందుకోవటం నీకు ఇష్టం లేక కుళ్ళుబోద్దానివే, నువ్వు కుళ్ళుబోద్దానివి. నీకు ఎంజాయ్మెంట్ లేకపోతే తోక అంత స్పీడ్కి ఎందుకు ఊపుతావు, కాళ్ళు అంత స్పీడ్కి ఎందుకు ఊపుతావు, నీకేదో ఎంజాయ్మెంట్ ఉంది. ఈ బల్లి అంటది, మీకు దండం పెడతానే, నా బతుకు పాడైపోయింది, మీరు దూకొద్దు అంటది. మీరు చూడండి, ఏ తాగుబోతాయి దగ్గరికన్నా వెళ్ళి కొడుకు తాగుబోతు తండ్రి దగ్గరికి వెళ్ళి, నానా నానా నువ్వు తాగుతున్నావు కదా నానా, నేను కూడా తాగాలనుకుంటున్నా, ఈ విషయమై నీ అభిప్రాయం ఏంటి నానా అని ఇంటర్వ్యూ చేస్తే కొడుకు తండ్రి అంటాడు, నీకు దండం పెడతారా నాయన, నా బతుకెటు గుడి పాడైపోయింది, వద్దురా నాయన, జీవితాలు నాశనం అయిపోతాయి. డాడీ నువ్వు పేకాట ఆడుతున్నావు కదా డాడీ, నువ్వు ఆడినట్లుగానే నేను కూడా పేకాట ఆడాలనుకుంటున్నా. డాడీ, నువ్వు కళ్ళు షాప్కి వెళ్ళినట్లుగానే నేను కళ్ళు షాప్కి వెళ్ళాలనుకుంటున్నా, వెళ్ళమంటావా? నువ్వు వెళ్ళినట్లుగానే సాని కొంపలకు నేను వెళ్ళాలనుకుంటున్నా, వెళ్ళమంటావా అని ఒకవేళ కన్న కొడుకే కన్న తండ్రిని అడిగితే ఆ తండ్రి ఏమంటాడు తెలుసా? కాళ్ళు పట్టుకొని, ఒరే నానా, నా బ్రతికేటి తిరిగి నాశనం అయిపోయిందిరా, నీ బ్రతుకు నాశనం చేసుకోవద్దురా. ఆ త్రాగుడులో సంతోషం ఉందని, సినిమాలో సంతోషం ఉందని భ్రమపడి నేను వెళ్ళా, వాటిలో సంతోషం లేదు. దైవజనమా, మానవాళికి నిజమైన సంతోషాన్ని పుట్టించే ఏకైక సంతోషపు ఔషధం ఈ రాత్రి నేను ప్రకటించే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. ఈ యేసు క్రీస్తు ఎవరో తెలుసా? నీ నోటి నిండా నవ్వు పుట్టించే దేవుడు, నీ నోటి నిండా సంతోషాన్ని పుట్టించే దేవుడు, తనివి తీర గంతులు వేసేటట్లుగా చెప్ప సఖ్యము కాని మహిమాయుక్తమైన ఆనందాన్ని ప్రతి హృదయ క్షేత్రములో ప్రోక్షించగలిగిన శక్తి కలిగిన దేవుడు నేను ప్రకటించే యేసుక్రీస్తు వారు. అందుకనే ఈ దేవునికి పెట్టబడిన పేరు పరమ ఇస్సాకు. చెప్పండి, ఇస్సాకు అంటే అర్థం ఏంటి? ఇస్సాకు అంటే అర్థం ఏంటి? నవ్వు. ఆ నవ్వును పుట్టించే ఇస్సాకు అంటాడు, నా కుమారుడా, నా దగ్గరికి రా, నాకు దగ్గరకు రా. నాకు దూరంగా ఉంటే నిన్ను ఆశీర్వదించలేను, నాకు దూర దూరంగా బ్రతుకుతూ ఉంటే నేను నిన్ను ఆశీర్వదించలేను. నేను నిన్ను ఆశీర్వదించినట్లుగా నాకు దగ్గరగా రా అంటున్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న దైవజనమా, మీతో ఒక మాట. దేవుని ఆశీర్వాదం నువ్వు పొందుకోకుండా ఏ పాపం నిన్ను నీ దేవునికి దూరం చేసింది? ఏ అపవిత్రత నీ దేవునికి నిన్ను దూరం చేసింది? నీలో ఉన్న ఏ చెడుతనం, నీలో ఉన్న ఏ కాముకత్వం, నీలో ఉన్న ఏ అపవిత్రత దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోకుండా దేవుని ఆశీర్వాదానికి నిన్ను దూరం చేసిందో ఒక్కసారి ఆలోచించు. అందుకనే యెషయా గ్రంథంలో చూస్తాం కదా, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తం కొరచ కాలేదు. రక్షించాలని దేవుడు తన బాహువు చాపినప్పుడెల్లా నీకు నీ దేవునికి మధ్యలో ఏదో పాపం అడ్డుగోడగా నిలిచింది. యవన తమ్ముళ్ళారా, దేవుని ఆశీర్వాదం పొందుకోకుండా ఏ పాపం నీకు నీ దేవునికి అడ్డుగోడగా నిలిచింది? నీ కుటుంబాన్ని దేవుడు దీవించకుండా, నీ అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చకుండా ఏ పాపం అడ్డుగోడగా నిలిచిందో ఒక్కసారి ఆలోచించు. ఈ స్థలంలో ఈ సువార్త సభలు ఎందుకు దేవుడు ఏర్పాటు చేసాడో చెప్పమంటారా? నీకు నీ దేవునికి మధ్యలో ఉన్న ప్రతి పాపపు అడ్డుగోడను పడగొట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు.
ప్రతి అపవిత్రపు అడ్డుగోడను పడగొట్టి తన బాహుబలత చాపి ఇదే గజ్వేల్ పట్టణంలో ఒక వేడుకలాగా నేను ఊరేగించాలని నా దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ రాత్రి దైవజనునిగా, దేవుని ప్రతినిధిగా నా హృదయపు లోతులో నుంచి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోకుండా ఏ సినిమాలనే పాపం నీకు నీ దేవునికి అడ్డుబండగా నిలిచిందో ఒక్కసారి ఆలోచించండి. ఏ అపవిత్రత దేవునికి నీకు అడ్డుబండగా నిలిచిందో ఈ వాక్యం వింటుండగా ఆ అడ్డుగోడలు పడగొట్టగలిగితే రక్షించగలిగిన దేవుని బాహువు ఈ రాత్రే నీ కుటుంబ విషయంలో చాపి జిగటగల దొంగ ఊబిలో నుండి ఈ రాత్రే నా దేవుడు నిన్ను పైకి లేవనెత్తునుగాక. రైట్. యాకోబు దగ్గరకు వచ్చాడు. ఇస్సాకు ఏం చేశాడో తెలుసా? చమత్కారంగా కొడుకు ముద్దు పెట్టుకునే లోపు వస్త్రాల వాసన చూశాడు. ఒకసారి చెప్పండి, ఏ వాసన చూశాడు? ఆ వస్త్రాల వాసనలో నుండి ఇంపైన సువాసన, యెహోవా దీవించిన చేని సువాసన ఆ వస్త్రాల్లో నుంచి వస్తూ ఉంటే వెను వెంటనే ఆ తండ్రి కొడుకును దీవించడం ప్రారంభించాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న బిడ్డలారా, అలనాడు ఇస్సాకు యాకోబు వస్త్రాల వాసన చూసినట్లుగా ఈరోజు దైవ సన్నిధికి వచ్చిన నీ జీవితంలో కూడా నీ వస్త్రాల వాసన చూస్తాడు దేవుడు. నా వస్త్రాల వాసన చూస్తాడు దేవుడు. వింటున్నారా? నా వస్త్రాల వాసన చూస్తాడు, నీ వస్త్రాల వాసన చూస్తాడు. ఈ మాట విని, అయ్యగారు ఇదేదో నాకు ముందే తెలిసి ఉంటే ప్రార్థనకు వచ్చే ముందు సెంటు కొట్టుకొని వచ్చేవాడిని కదా అయ్యగారు. ఇప్పుడు నా వస్త్రాల వాసన చూస్తే 7ంటికి ప్రార్థనకు వచ్చాం, చప్పట్లు కొట్టి కొట్టి అలిసిపోయి చెవట పట్టింది అయ్యగారు. మరి నా వస్త్రాల నుంచి చెవట వాసన వస్తుంది కదా, ఏం చేయాలి నేను అని అంటారా? ఈ వాసన కాదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వింటున్నారు కదా, వస్త్రము ప్రవర్తనకు గుర్తు, ప్రవర్తనకు గుర్తు. వస్త్రము నడతకు గుర్తు. ప్రకటన గ్రంథంలో చూస్తాం 19వ అధ్యాయం. వస్త్రము ప్రవర్తనకు గుర్తు. దేవా నన్ను ఆశీర్వదించు అని నేను ప్రార్థన చేస్తే ప్రార్థన వింటాడు, ప్రార్థనకు జవాబిస్తాడు. బట్ ఆ ప్రార్థనకు జవాబిచ్చే ముందు నీ ప్రవర్తనను దేవుడు పరిశీలిస్తాడు, నీ నడకను దేవుడు చూస్తాడు, నీ ప్రవర్తన దేవుడు చూస్తాడు. మిమ్మల్ని అడుగుతా, ప్రవర్తన ముఖ్యమా ప్రార్థన ముఖ్యమా? ఇంకొకసారి అడుగుతా, ప్రవర్తన ముఖ్యమా ప్రార్థన ముఖ్యమా? ప్రేమానంద్ మీ అన్నయ్యడి, రైట్. ప్రవర్తన ముఖ్యమా ప్రార్థన ముఖ్యమా?
ఒక్కళ్ళు సరిగా చెప్పట్లేదు సార్. అమ్మ, ప్రవర్తన ముఖ్యమా ప్రార్థన ముఖ్యమా? ఇప్పుడు ప్రవర్తన గురించి చెప్పారు కాబట్టి ప్రవర్తన అంటారు. ఇందు మూలంగా తెలియని ఫలితార్థం ఏమనగా, మీరు ఏ ఎండకు ఆ గొడుగు పెట్టే బ్యాచ్ అని నేను తప్పుగా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. లేదు లేదు, ప్రవర్తన ముఖ్యమే, కానీ ఏది ముఖ్యం ఏంటంటే సత్ప్రవర్తనతో కూడుకున్న ప్రార్థన ముఖ్యం. ప్రార్థన ముఖ్యమే, కానీ ప్రార్థించేవాడి ప్రవర్తన మరి విశేషంగా ముఖ్యం. ఎప్పుడైనా యేసయ్యా నా ఇంట్లో ఈ కష్టం వచ్చింది తీర్చవా, నా పిల్లల విషయంలో ఈ బాధ వచ్చింది తొలగించవా, నా కుటుంబంలో పన్న ఇబ్బంది అనుభవిస్తున్న ఈ ఇబ్బంది నుంచి నాకు విడుదల దయచేయవని ఎప్పుడైనా దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే నీ ప్రార్థన తప్పకుండా దేవుడు వింటాడు. బట్ వినే ముందు నీ ప్రవర్తనను దేవుడు పరిశీలిస్తాడు. నీ ప్రవర్తనలో నుండి యాకోబు వస్త్రాలలో నుంచి ఇంపైన సువాసన బయలుదేరినట్లుగా నీ ప్రవర్తన దేవుని మనసు గెలుచుకునేదిగా ఉంటే ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత దీవెన నీ మీద కుమ్మరించి గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా దేవుడు తన కార్యాలు చెయ్యునుగాక.